జిల్లా వ్యాప్తంగా డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ లేకుండా అధికారులు కృషి చేయాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అధికారుల సమావేశంలో చెప్పారు. విద్యార్థులు డ్రాప్అవుట్స్ లేకుండా చేయడంతో పాటు రాష్ట్రంలో ప్రకాశం జిల్లా ప్రథమ స్థానంలో ఉండేందుకు ప్రతి అధికారి కృషి చేయాలని అవసరం ఎంతైనా ఉందని ప్రకాశం కలెక్టర్ అన్సారియా చెప్పారు.
ఏప్రిల్ మే టూ మంత్స్ ఉంది.
ఒక మంత్ అయింది, ఒక మంత్
ఆల్రెడీ మన జిల్లాలో first Kurnool, second Prakasam district number of drop out students. So దానికి category wise forty eight thousand drop out students అని గుర్తించడం జరిగింది.
ముందు
సో దానికి రీజన్ వైజ్ వారు పెట్టి ఉన్నారు. దాంట్లో around I think eighteen twenty thousand దాకా ఎకనామిక్ రీజన్స్ అని పెట్టి ఉన్నారు. సో దానికి కూడా ఎగ్జాక్ట్గా వారు ఏ ఏ రీజన్స్ ఉన్నాయి అనేది దాంట్లో కొంతమంది కొంత పిల్లలు that is very small number ఉంది చనిపోయి ఉన్నారు. తర్వాత డ్రాప్ అవుట్ వేరే కోర్సులో ఉన్నవారు, అలా రకరకాల రీజన్స్ ఉన్నాయి. బట్ మనకున్న టార్గెట్ అంటే అన్ని పిల్లలు కూడా తీసుకుని కేస్ బై కేస్ వెరిఫై చేసి ఎందుకు డ్రాప్ అవుట్ అయ్యారు, వారిని మళ్ళీ స్కూల్కు తీసుకురావడానికి ఏం చేయాలి, ఆరు వారికి వేరే ఏదైనా వొకేషనల్ కోర్సు కావాలి అంటే దాంట్లో చేర్పించడం. బట్ మనకి ఏదైతే లిస్ట్లో ఉన్నాయో ప్రతి ఒక్క స్టూడెంట్స్ని కూడా మనము ట్రేస్ చేసి వారు చేయాలి. ఇది ఒక ఇంపార్టెంట్ అయిన ఎజెండా. ఏ అవుట్పుట్ రావాలంటే something we are able to change అనేది. ఇలా ఉండేది మన ప్రకాశం డిస్ట్రిక్ట్ ఇప్పుడు చేంజ్ అయింది, ఇంతమంది పిల్లలు ఇప్పుడు బాగా చదువుతున్నారంటే వారు లైఫ్ చేంజ్ అవుతుంది. If you all మనం అందరూ కలిసి అలా ఒకటి మార్పులు సొసైటీలో మార్పులు తీసుకురావడమే కష్టం, మిగతా అన్నీ జరుగుతూ ఉంటాయి. If you are able to do that, that is our greatest achievement. మన ప్రతి ఒక్కరి రోల్ కూడా అందులో ఉంటుందంటే మీ అందరికీ కూడా ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది, అంతే, వేరేం లేదు.